హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా పొట్టిదాన్ని చూడండి ఎంత మంచిగా అల్లం చెక్కు తీస్తుందో, నా కోసం నాకు ఎంతగానో హెల్ప్ చేస్తుందో చూడండి. మా పొట్టిదే ఎంత అల్లం మా పొట్టిదే తీసింది ఫ్రెండ్స్, నాకు ఫుల్ హెల్ప్ చేస్తుంది. అమ్మో నమ్మేశారా? అస్సలు నమ్మకండి, మా పొట్టిది మొత్తం చెడగొట్టు పనులే చేస్తుంది, ఒక్కటి కూడా నాకు హెల్ప్ఫుల్గా ఏది చెయ్యదు. చూడండి నేను ఇంతసేపు అల్లం చెక్కు తీసిన, అది అల్లం చెక్కు తీ నేను బయటకు వెళ్ళిన తర్వాత స్పూన్ తీసుకుంది, అల్లం చెక్కుని ఎంత మంచిగా ట్రై చేస్తుంది చూడండి. నేను మా మమ్మీ లాగానే తీస్తా అని చెప్పి నాలాగానే తీస్తుందంట. చూడండి నేను ఏ విధంగా అయితే అల్లం పట్టుకున్నానో అట్లే పట్టుకొని స్పూన్ ఇంకా రాకుండా స్పూన్ని అటు ఇటు అనుకుంటూ మరీ అల్లం తీస్తుంది. మీకు కూడా నేర్పిస్తుంది అంట ఫ్రెండ్స్. చూడండి నేర్చుకోండి, మీకు కూడా మీలో ఎవరికన్నా రాకపోతే నేర్చుకోండి ఫ్రెండ్స్ మా చిట్టి తల్లి దగ్గర. అయితే ఇంకెవరన్నా వస్తున్నారేమో అని చెప్పి అటు ఇటు చూసుకుంటూ మరీ తీస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా వాళ్ళ నాని అటు సైడ్ ఉంది, వాళ్ళ నాని చూడట్లేదు, వాళ్ళ నాని చూస్తుందేమో తీసేసుకుంటుందేమో స్పూన్ అని చెప్పి అటు చూసుకుంటూ మరీ తీస్తుంది. చూడండి మా పొట్టి దాంతో రోజు రోజు మా కష్టాలు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.